వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తూ ఉన్నాను. పాతాళమందు కటిక చీకట కలిగిన అగాధ స్థలములలో ఒక బిలమునందు ప్రధాన దూతలలో కొంతమందిని నిత్య పాశములతో దేవుడు బంధించి మహాదినమున జరిగే తీర్పు కొరకు భద్రపరిచి ఉన్నాడని పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయంలో నాలుగో వచనాన్ని మనం చదివినప్పుడు గమనించగలం. ఇలాంటి ఒక సందర్భాన్నే యూదా రాసినటువంటి పత్రికలో ఆరవ వచనంలో మనం గమనించగలం. రెండు చోట్ల కూడా ఒకే ప్రస్తావన గురించి ఇద్దరు భక్తులు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి ఒకే అంశాన్ని గురించి ఒకే రీతిగా ప్రస్తావించినటువంటి సందర్భాన్ని రెండు చోట్ల కూడా మనం చూస్తాం. దేవుడు వారిని విడిచిపెట్టలేదు అనేటువంటి విషయాన్ని ఇద్దరు భక్తులు ప్రస్తావిస్తూ ఉన్నారు. నిత్య పాశములతో వారిని బంధించి పాతాళమందు చీకటి కలిగిన అగాధ స్థలములలో వారిని ఉంచి బయటికి రాకుండా భద్రపరిచాడు. వారు మరలా భూమి మీదకి రాకుండా, వారు సంచరించకుండా తీర్పు దినము వరకు ఆ చీకటి బిలములోని వేదనకరమైన స్థలములో ఉండే విధంగా దేవుడు వారిని భద్రపరిచాడు. ఒక దినమున వారిని బయటికి తీసుకొస్తాడు. అప్పుడు వారికి తీర్పు తీర్చి శాశ్వతమైనటువంటి నిత్య నరకాగ్నిలో ఈ ప్రధాన దూతలందరిని కూడా పడేస్తారు. ఇద్దరు కూడా ఒకే సందర్భంలో ఉన్నటువంటి దేవదూతల గురించి మాట్లాడుతూ ఉన్నారు. సాధారణంగా మనం వీటిని గురించి ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు వీరు కూడా లూసిఫర్తో పడిపోయినటువంటి దేవదూతలు అని చాలామంది భావిస్తారు. లూసిఫర్ దేవునికి విరోధంగా పాపం చేసి తిరుగుబాటు చేసినప్పుడు లూసిఫర్ మరియు అతని యొక్క దూతలందరూ కూడా పరలోక రాజ్యంలో నుంచి, ఆ మహిమలో నుంచి త్రోసివేయబడ్డారు. ఆ త్రోసివేయబడినప్పుడు ఈ ప్రధాన దూతలు అనబడేటువంటి వారు వారిలో ఉన్నటువంటి వ్యక్తులు కారు. లూసిఫర్తో పడిపోయినటువంటి వ్యక్తులందరూ కూడా దయ్యాలుగా, అపవిత్రాత్మలుగా, దురాత్మలుగా, పిశాచులుగా ఈ అనంతమైనటువంటి భూమి చుట్టూ వాయుమండలంలో సంచరిస్తూ ఈ భూమిపైన అనేకమైన చీకటి కార్యాలు జరిగించేటువంటి వారే దయ్యాలు. వీరందరూ కూడా లూసిఫర్తో పడిపోయినటువంటి వ్యక్తులు. అయితే ఈ ప్రధానమైనటువంటి దేవదూతలు ఆ విధంగా పడిపోయినటువంటి వ్యక్తులు కారు. దేవుడు భూమిపైన ఆదాము హవ్వను అంటే మానవ జాతిని సృష్టించినప్పుడు వీరు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినటువంటి వ్యక్తులు. లూసిఫర్ యొక్క ప్రేరణ చేత ప్రేరేపించబడినటువంటి దేవదూతలు. వీళ్ళు సామాన్యమైనటువంటి దేవదూతలు కాదు.
దేవదూతలలో ప్రధానత్వములో ఉన్నటువంటి వారు మిఖాయేలు, గాబ్రియేలు, లూసిఫర్ లాంటి దేవదూతలను దేవుడు ఏ స్థానంలో సృష్టించాడో, ఏ స్థాయిలో వీరిని సృష్టించాడో అదే స్థానంలో, అదే స్థాయిలో దేవుడు ఈ ప్రధాన దూతలను సృష్టించాడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం ఆలోచన చేయాలి. పరలోకం నుండి లూసిఫర్ లూసిఫర్ యొక్క అనుచరులందరూ త్రోసివేయబడినప్పుడు దేవుడు వారిని బంధించలేదు, లూసిఫర్ని కూడా బంధించలేదు, వారెవరిని కూడా ఆ పాతాళములో బందీలుగా ఉంచలేదు. కానీ ఈ ప్రధాన దూతలను మాత్రమే దేవుడు బందీలుగా ఉంచాడు. ఈ ప్రధాన దూతలందరూ కూడా దేవునికి విరోధంగా పాపం జరిగించారు అని పేతురు భక్తుడు నేరారోపణ చేస్తున్నాడు. ఎలాగ చేశారు వీరు పాపం అనేటువంటి విషయాన్ని గురించి మనం జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు ఈ సందర్భాన్ని గురించి బైబిల్లో మనకున్నటువంటి ఒకే ఒక ఆధారము ఆదికాండము ఆరో అధ్యాయాన్ని గమనించినప్పుడు ఆ అధ్యాయంలో దేవుని యొక్క కుమారులు నరుల కుమార్తెలు చక్కన వారిని చూచి వారు భూమి మీదకి తమ యొక్క దేహాలను భౌతికమైనటువంటి దేహములోనికి మార్చుకొని దేవుడు వారిని సృష్టించినప్పుడు వారికి ఒక స్థానం అనేది ఇచ్చాడు. ఈ ప్రధాన దూతలు అనబడేటువంటి వారందరికీ వారికి ఒక పనిని అప్పగించాడు, వారికి ఒక ఆజ్ఞను కూడా ఇచ్చాడు. వారి యొక్క నివాస స్థలములలో ఉండి వారు చేయవలసిన పనిని దేవుడు వారికి అప్పగించాడు. అయితే ఈ ప్రధాన దూతలు అనబడేటువంటి వారందరూ కూడా ఆ ఆత్మలోకాన్ని విడిచిపెట్టి భౌతిక రూపాన్ని దాల్చుకొని భూమిపైకి వచ్చి మానవుల వలె వారు రూపాంతరం చెంది మానవ జాతిలో ఉన్నటువంటి స్త్రీలను వ్యామోహించి వారిని వివాహం చేసుకొని వారితో భూమి మీద తమ యొక్క నివాసాన్ని గడిపినట్లుగా మనము ఆదికాండం ఆరో అధ్యాయంలో ఉన్నటువంటి ఆధారాన్ని బట్టి మనం ఆలోచన చేయొచ్చు. తర్వాత రాయబడినటువంటి సంఘటనలన్నీ కూడా మనం చూస్తాం. ఈ విధంగా వారికి పుట్టినటువంటి బిడ్డలు భూమిపైన బలత్కారులుగా, బలిష్ఠులుగా, శూరులుగా వారు కొనసాగించబడ్డారని పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. వీటిని గురించి ఇంకా లోతుగా యూదుల దగ్గర ఉన్నటువంటి ఆధారితమైనటువంటి పుస్తకాలలో హనోకు గ్రంథము అనే పుస్తకంలో ఈ విషయాలు ఎక్కువగా రాయబడ్డాయి. దేవదూతలు మనుషులతో లైంగికమైనటువంటి చర్య జరిగించినప్పుడు భూమి మీద ఒక రాక్షసు జాతి అనేది ఉద్భవించబడింది. వారు బలత్కారులుగా ఉండి బలత్కారమైనటువంటి కార్యాలు జరిగిస్తూ భూమిపైన రక్తాన్ని ఒలికించినటువంటి వ్యక్తులుగా, నర మాంసాన్ని తినేటువంటి ఒక రాక్షస జాతిగా భూమిపైన అవతరించారు అనేటువంటి విషయాన్ని హనోకు గ్రంథం తెలియజేస్తూ ఉంది.
కాబట్టి దేవదూతలు అనేటువంటి వారు దేవుని దృష్టిలో ఈ విషయంలో చాలా ఘోరమైనటువంటి పాపాన్ని జరిగించారు. ప్రధాన దూతలుగా వారికి నియమించబడిన స్థానాన్ని వారు విడిచిపెట్టడం అనేది దేవుని ఎదుట ఒక ఘోర పాపంగా వారు జరిగించారు. రెండవది, వారి యొక్క దేహాన్ని మార్చుకున్నారు. వాస్తవంగా దేవుడు వీరిని బంధించడానికి గల కారణం కూడా అదే. ఈ ప్రధాన దూతలు అనబడినటువంటి వీరు బలవంతులు, తమ యొక్క దేహాలను మార్చుకోగలగడానికి శక్తి కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి అలాంటి వారిని విడిచిపెట్టినప్పుడు ఈ భూమిపైన అనేకమైనటువంటి ఘోరమైన కార్యాలు, దైవ చిత్తానికి విరుద్ధమైనటువంటి కార్యాలు వీరు జరిగిస్తారు. కాబట్టి వారి వలన ఇంకా ఎలాంటి నష్టాలు భూమిపైన ఉద్భవిస్తాయో దేవునికి తెలుసు. కాబట్టి వీరు పాపము చేసిన ఆ దినమందే వారు భూమి మీదకి భౌతికమైన దేహాలు ధరించుకొని వచ్చి దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో మరొక సృష్టిని, కృత్రిమమైనటువంటి సంకర జాతి కలిగినటువంటి ఒక సృష్టిని భూమిపైన కలిగించారు. నిఫిలియన్స్ అనేటువంటి ఒక జాతిని భూమిపైన ఈ ప్రధాన దూతలు ఉత్పత్తి చేశారు. వారు బలత్కారులుగా మానవ జాతిని నశింపచేసేటువంటి వ్యక్తులుగా భూమిపైన విస్తరించారు. కాబట్టి ఈ ప్రధాన దూతలైనటువంటి వారందరూ కూడా దేవునికి విరోధంగా పాపం చేశారు, దేవుని యొక్క చిత్తానికి విరోధంగా పాపం చేశారు, దేవుని సంకల్పానికి విరోధంగా పాపం చేశారు, దేవుని యొక్క సృష్టికి వారు అడ్డంగా నిలబడినట్లుగా ప్రధాన దూతలను గురించి మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రధాన దూతలందరినీ కూడా దేవుడు విడిచిపెట్టలేదు. వీరు దేవుని దృష్టికి పాపం చేశారు కాబట్టి వీరికి ఒక రోజున శిక్ష అనేది విధించబడుతుంది. అందుకే వారిని బంధించి నిత్యమైనటువంటి పాశాలతో వారు విడిపించుకోలేకుండా దేవుడు పాతాళమందు ఒక బిలములో తీర్పు కొరకు వారి అందరిని కూడా పెట్టి ఉన్నారు. ఎందుకంటే భూమి మీద వారు జరిగించినటువంటి దైవ విరుద్ధమైనటువంటి కార్యాన్ని బట్టి. ఈ ఇద్దరు భక్తులు కూడా పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి ఆ దేవదూతలు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పనిని ఒక్కసారి సంఘానికి గుర్తు చేస్తూ ఉన్నారు. ఆ దినములలో దేవుని యొక్క సృష్టికి విరుద్ధంగా పనిచేసినటువంటి ప్రధాన దూతలు పాపం చేసినప్పుడు వారిని విడిచిపెట్టలేదు. వారిని తీర్పు కొరకు దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు పేతురు భక్తుడు? యూదా భక్తుడు ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు అని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు దైవ చిత్తానికి విరుద్ధమైనటువంటి అబద్ధ బోధలు బోధించేటువంటి వ్యక్తులు ఆ రోజుల్లో సంఘాల్లో పనిచేస్తూ ఉన్నారు. అపోస్తులు అని పిలువబడుతున్నటువంటి అబద్ధ బోధకులు. దేవుడు వారిని పంపలేదు, దేవుడు వారి నోటలో ఆయన యొక్క వాక్యాన్ని ఉంచలేదు. అలాంటి వారు సంఘాల మధ్య చొచ్చుకొని వచ్చి సంఘాలలో గలిబిలి సృష్టిస్తూ ఉన్నారు. పేతురు భక్తుడు ఒక అబద్ధ బోధన గురించి మాట్లాడుతున్నాడు.
మీ దగ్గరికి సేవకులు అని పేరు పెట్టుకొని వచ్చినటువంటి వ్యక్తులు అబద్ధ బోధకులు, కల్పనా కథలు సృష్టించేటువంటి వారు. వారు ఎందుకోసం సేవ చేస్తున్నారో మీకు బాగా తెలుసు. మీ ద్వారా ధనాన్ని సంపాదించుకోవడానికి. ఆ ధనము వారి యొక్క శరీర కోరికలన్నింటినీ తీరుస్తుంది కాబట్టి కల్పనా కథలతో మిమ్మల్ని భ్రమపరుస్తూ ఉన్నారు. యూదా భక్తుడు కూడా అదే తెలియచేస్తాడు. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తునే వారు తృణీకరించి దేవుని యొక్క కృపను కామాతృత్వమునకు వినియోగించుకొనుచూ ఉన్నారు. కాబట్టి ఇది దేవుని యొక్క సంఘానికి ఒక ప్రమాదకరమైనటువంటి సూచనగా ఇద్దరు భక్తులు కూడా తెలియచేస్తున్నారు. మీ మధ్య వీరు సేవకుల వలె ఉన్నప్పటికీ కూడా వీరు ఎవరిని పోలి ఉన్నారంటే ఆ రోజున పరలోకములో నుంచి దిగి వచ్చినటువంటి ప్రధాన దూతలు ఏ రీతిగా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా పనిచేశారో వీరు కూడా సంఘాల్లో ఉండి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి వ్యక్తులు. కాబట్టి వీక్షకులారా, వారిని గురించి ఇద్దరు భక్తులు కూడా చెప్పేటువంటి మాట, వీరు ఆ విధంగా చేస్తూ ఉన్నారు. దేవుడు పూర్వము ప్రధాన దూతలు పాపం చేస్తే వారిని విడిచిపెట్టలేదు. కాబట్టి వీరి సేవకులు అని పేరు పెట్టుకొని బ్రతుకుతున్నప్పటికీ, ప్రసంగాలు చేస్తున్నప్పటికీ వీరికి రావాల్సిన శిక్ష అనేది ఎంత మాత్రం కూడా ఆగదు. దేవుడు త్వరగా వారిని బంధించి శిక్షకు అప్పగిస్తాడని ఇద్దరు భక్తులు కూడా తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి వీక్షకులారా, వాక్యం అనేది అంత శక్తివంతంగా అబద్ధ బోధన గురించి, అబద్ధ బోధకుల గురించి మాట్లాడుతుంది. అది ఏ స్థాయిలో ఇద్దరు భక్తులు మాట్లాడుతున్నారో మనం చూస్తున్నాం. ఆ విషయాన్ని గుర్తించాలి. దేవుని యొక్క వాక్యాన్ని స్పష్టంగా చదివినప్పుడు అలాంటి వారిని మనం గుర్తించగలం. అటు పేతురు, యూదా ఇద్దరు వ్యక్తులు కూడా వారిని గురించి జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక చేస్తూ ఉన్నారు. ప్రస్తుత దినాల్లో మనం గమనించినప్పుడు సేవా పరిచర్యలన్నీ కూడా దాదాపుగా అలాగే ఉన్నట్లుగా మనం చూస్తాం. ఈ రోజున సేవకు వచ్చేటువంటి వ్యక్తులందరూ కూడా ఎలాంటి మనస్తత్వంతో వచ్చి ఏ విధంగా సమర్పించుకుని దేవునికి సేవ చేస్తున్నారో మన అందరికీ తెలిసినటువంటి విషయం. సేవ అంటే వారి యొక్క సొంత కోరికలను దేవుడు తీర్చాలి అన్నట్లుగా ప్రవర్తించేటువంటి వ్యక్తులు, సేవ ద్వారా లగ్జరియస్ లైఫ్ను అనుభవించాలనేటువంటి భావించేటువంటి వ్యక్తులు. కాబట్టి వీళ్ళు సేవకుల ముసుగులో ఉన్నటువంటి పడిపోయినటువంటి దేవదూతలంటి వారే. బహుశా దేవుడు ఒక రోజున ప్రతి మనిషి యొక్క మనస్తత్వాన్ని పరీక్షిస్తాడు. ఆయన వారు ఎందుకు సేవ చేశారో దేవుడికి తెలుసు. కొంతమంది అయితే ధనాపేక్షను ఆపేక్షించి అనేక సిద్ధాంతాల వైపుకెళ్ళి సంఘాన్ని పాడు చేస్తూ అబద్ధ సిద్ధాంతాల్లో ఇంకా మనుషులు నడిపించేటువంటి వ్యక్తులు, మతి భ్రమించినటువంటి ఆలోచనలతో అనేక ఆరాధనలు ఈ రోజున బయటకు తీసుకుని వస్తూ ఉన్నారు. అందుకే ఇద్దరు భక్తులు కూడా చాలా ఉదాహరణలతో వీరిని గురించి వివరిస్తారు. వీరు బిలాము వంటి వారు, కయీను వంటి వారు, ఇంకా చెప్పాలంటే నీళ్లు లేని బావుల వంటి వారు, త్రోవ తప్పిపోయినటువంటి చుక్కల వంటి వారు, వీరి యొక్క అంతము నాశనం అని చెప్పి ప్రవక్తలు ప్రవచిస్తూ ఉన్నారు. కాబట్టి వీక్షకులారా, ఆలోచన చేయండి. ప్రతి చెట్టుని దాని ఫలాన్ని బట్టి గుర్తించమని ప్రభు సెలవిచ్చారు. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి విరుద్ధంగా ఏ ప్రవక్త అయినా ఏ భక్తుడైనా బైబిల్ పట్టుకుని వచ్చి మన ఎదుట మాట్లాడినప్పుడు అతడు ఒక అబద్ధికుడు, అబద్ధ దేవదూత అని మనం గుర్తించాలని ప్రభు పేరిట తెలియచేస్తూ ఉన్నాం. కాబట్టి మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలి. దేవుడు ఏ వ్యక్తిని కూడా విడిచిపెట్టడు. దేవదూతలను ఆయన విడిచిపెట్టలేదు. అబద్ధాన్ని గురించి మాట్లాడేటువంటి ప్రతి వ్యక్తిని కూడా దేవుడు విడిచిపెట్టడు. ఒక రోజున తీర్పులోనికి తీసుకొని వస్తాడు. కాబట్టి మనం కూడా వీటిని గుర్తించి ఇలాంటి వాటిలో నుంచి మనము వేరే దేవుని వాక్యాన్ని కలిగి జీవించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. నోవాహు దినాల్లో అది బహుగా విస్తరించినప్పుడు నోవాహు తన కుటుంబాలతో కలిసి ఎంత భక్తిగా బ్రతికాడో మనకు తెలుసు. ఆ బలాత్కారం జరుగుతూ ఉన్నప్పుడు, ఆ సంకర జాతి భూమి మీద విస్తరిస్తూ ఉన్నప్పుడు ప్రత్యేకమైనటువంటి కుటుంబాలుగా జీవించారు. అందుకే దేవుడు వారిని రక్షణలోనికి నడిపించి రక్షించి తర్వాత తరంలో మానవ జాతిని నిలబెట్టాడు. సొదొమ గొమొర్రాలో అలాంటి పరిస్థితులు జరిగినప్పుడు దేవుడు ఎవరిని విడిచిపెట్టలేదు, అందరినీ నశింపచేశాడు. ఈ కడవరి దినాల్లో కూడా అదే జరగబోతుంది. కాబట్టి ప్రియమైనటువంటి వీక్షకులారా, వాక్యాన్ని బాగా పఠించండి, అసత్యాన్ని గుర్తించండి. ఆ దేవదూతలు వేషంలో ఉన్నటువంటి అనేక దయ్యాలను గుర్తించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. దాని గురించి పౌలు ఎన్నోసార్లు హెచ్చరిక చేశాడు. వెలుగు దూతలను గుర్తించండి, అబద్ధ అపోస్తలులను గుర్తించండి అని చెప్పాడు. కాబట్టి మనము పరిశుద్ధాత్మతో ప్రేరేపించబడి దేవుని వాక్యాన్ని చదివి ప్రార్థించినప్పుడు దేవుడు మనకి ఎలాంటి బయలుపాటును దయచేస్తాడు. కాబట్టి ఆ అత్యాసక్తితో ఈ విషయాలను మనం ఆలోచన చేసి ప్రార్థనాపూర్వకంగా వీటిపైన పోరాటాన్ని కొనసాగించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ప్రభువు మనకి అలాంటి జ్ఞానమునిచ్చి తన పరిశుద్ధాత్మతో ముందుకు నడిపించునుగాక. ఆమేన్.